శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, అందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి వీడియో. సాధారణంగా ఏంటంటే మనందరికీ తెలిసి మనం ఏదైనా పని ప్రారంభించాలి అంటే చవితి రోజున వెళ్ళకూడదు, షష్ఠి రోజున వెళ్ళకూడదు, నవమి అష్టమి వెళ్ళకూడదు, అలాగే చతుర్దశి త్రయోదశి నాడు వెళ్ళకూడదు అని కొన్ని నియమాలు ఉంటాయి. అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక వారం ఉంటుంది, దాన్ని ఘాతవారము అంటారు. ఆ వారం నాడు ఆ పనులు చేయకూడదు. కాబట్టి ఏ నక్షత్రం వారికి ఏ ఘాతవారము, ఏ అదృష్ట నక్షత్రము, ప్రతి నక్షత్రానికి కూడా ఒక గాయత్రి ఉంటుంది. ఆ గాయత్రి అంటే ఇప్పుడు ఉదాహరణకు జ్యేష్ఠ నక్షత్రం ఉంటే ఓం జ్యేష్ఠ నక్షత్రాయ విద్మహే మహాజ్యేష్ఠాయ ధీమహి తన్నో జ్యేష్ఠ ప్రచోదయాత్, ఉదాహరణకు చెప్పాము మీకు ఇది. ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఉంటుంది. మీ కష్టకాలంలో ఏ పూజలో అవసరం లేదు, ఆ గాయత్రి చదువుకుంటే సరిపోతుంది. ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు పంచమి నాడు ప్రారంభించాలి, సప్తమి నాడు ప్రారంభించాలి, దశమి ఏకాదశి నాడు ప్రారంభించాలి, ద్వాదశి నాడైతే మధ్యాహ్నం అపరాండ సమయం తర్వాతకి ప్రారంభించాలి, లేదా బ్రాహ్మీ ముహూర్తంలోనే ముందుగా ప్రారంభించవచ్చు. అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి చతుర్దశి అంతగా మంచిది కాదు. అమావాస్య పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి విధియా తదియా కూడా మంచిది కాదు. కాబట్టి ఈ పరమైనటువంటి క్యాలిక్యులేషన్స్ అన్ని కూడా వేసుకొని వీలైనంత వరకు కూడా మనము ఒక తిథిని వారాన్ని ప్రమేయంగా తీసుకొని మనము ఆ యొక్క పనిని ప్రారంభించాలి. కాబట్టి ఇప్పుడు మనకి ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం అదృష్ట సంఖ్య ఏమిటి, వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలి, అలాగే వారి వారికి సంబంధించినటువంటి యొక్క ఘాతవారం ఏమిటి, ఆ ఘాతవారం నాడు ఏం పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి ఈ యొక్క ఘాతవారం ఏమిటి, అలాగే వీరు ఏ ఆ వారం నాడు ఏం చేయకూడదు, అలాగే వీరి ఘాత తిథి ఘాత నక్షత్రం ఏమిటి, వీరి అదృష్ట సంఖ్య ఏమిటి, అదృష్ట వీరి యొక్క మంత్రం ఏమిటి, ఒక్క ఈ యొక్క ఉత్తరాషాఢ ఈ యొక్క మకర నక్షత్రంలో ఏ నక్షత్రాలు ఉంటాయి, ఆ ఏ నక్షత్రం వాళ్ళు ఏ మంత్రం చదవాలి అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వారికి మంగళవారము వీరిది ఘాతవారం. ఎట్టి పరిస్థితుల్లో మంగళవారం నాడు వీళ్ళు కటింగ్ చేయించొద్దు, గడ్డం చేయించుకోకూడదు, ఎలాగో మంగళవారం చేయించుకోరు. అలాగే శంకుస్థాపనలు చేయకూడదు, అలాగే గృహప్రవేశాలు కానీ నూతనంగా ఏవైనా సరే ప్రారంభించేటువంటి పనులు కానీ అంత శ్రేష్టం కాదు. అలాగే వీరు ఏవైనా సరే దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం మంగళవారం శ్రేయస్కరం కాదు. ఏవైనా సరే వివాహం కానీ, మొట్టమొదటిసారి జుట్టు తీయడం, పుట్టెంటికలు తీయడం కానీ, చోలు కుట్టించడం కానీ, ఉపనయనం కానీ, పంచలు కట్టించడం కానీ చేయొచ్చు, శ్రీమంతాలు చేయొచ్చు, వ్రతాలు చేయొచ్చు.
కానీ ఇవి జాతకర్మలలో భాగంగా కాకుండా చేసేటువంటి పనులు ఏవి కూడా అంత శ్రేయస్కరం కాదు. వీరికి ఘాత నక్షత్రం రోహిణి నక్షత్రం, రోహిణి నక్షత్ర జాతకులతో వీరికి అంత శ్రేయస్కరంగా ఉండదు. అలాగే వీరి యొక్క ఘాత నక్షత్రం ఏదైతే ఉందో ఘాత నక్షత్రం నాడు మీరు ఏదైనా పనులు చేసినా అంత శ్రేయస్కరంగా ఉండదు. రోహిణి నక్షత్ర జాతకులతో గనక ఏవైనా సరే అంటే వివాహం కావచ్చు, కానీ ఇంకే ఇతరత్ర బాండింగ్ తో పార్ట్నర్షిప్ తో పనులు చేయడం అంత మంచిది కాదు. ద్వాదశి నాడు వీరికి అంత శ్రేష్టంగా ఉండదు. ద్వాదశి నాడు వీరు ఏదైనా పనులు చేస్తే కూడా అంత శ్రేయస్కరంగా ఉండదు. అలాగే ఈ యొక్క రాశిలో ఉన్న వారికి ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట నక్షత్రములు మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఆదివారము అదృష్టవారము, అదృష్ట సంఖ్య ఒకటి మూడు ఐదు. వీరు చదవలసిన మంత్రం ఏమిటంటే ఓం విశ్వే దేవాయై విద్మహే మహాషాఢాయై ధీమహి తన్నో ఉత్తరాషాఢ ప్రచోదయాత్ అన్న మంత్రము విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. అలాగే శ్రవణ నక్షత్ర జాతకులు కూడా వీరి యొక్క జాతకంలో అదృష్ట వారం వచ్చేసి సోమవారము, వీరి యొక్క అదృష్ట సంఖ్య ఒకటి రెండు ఏడు. వీరు చదవలసినటువంటి మంత్రం ఏమిటంటే ఓం మహాశ్రేష్టాయై విద్మహే పుణ్యశ్లోకాయ ధీమహి తన్నో శ్రవణ ప్రచోదయాత్ అన్న మంత్రం వీరికి విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. ధనిష్టా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ ధనిష్టా నక్షత్ర జాతకులకి అదృష్టవారం మంగళవారం, అదృష్ట సంఖ్య ఒకటి మూడు తొమ్మిది. వీరు చదవలసినటువంటి మంత్రం ఏమిటంటే అగ్రణాదాయై విద్మహే వసుప్రీతాయై ధీమహి తన్నో శర్విష్ఠా ప్రచోదయాత్ అన్న మంత్రం వీరికి కష్టకాలంలో నూట ఎనిమిది సార్లు చదువుకోవడం వల్ల వీరికి మంచి సత్ఫలితాలను ఇస్తుంది. ఇక అందరూ కూడా చాలా మంది మీ పేరు, date of birth, time, place పంపకుండా కేవలం పేరుతో జాతకం అడుగుతున్నారు. పేరుతో జాతకం చెప్పేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మీ పేరు, date of birth, time, place ఉంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు పంపించి మీకు క్లియర్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. జాతకంతో పాటుగా ఈ నెల ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కట్టి జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాల డబ్బులు కట్టి జాతకం చెప్పించుకున్న వాళ్ళకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మీ అడ్రస్ కూడా మాకు పంపించాలి. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా మంది రాహుగ్రహం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే రాహుగ్రహం గనక లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, నవమ స్థానంలో ఉన్న ఏదైనా ప్రయోగం చేయడం వలన ఫలిస్తుంది. ఏదైనా ప్రయోగం అంటే మీరు మనకు సాధారణంగా ఏంటంటే నాలుగు బాటల మధ్యలో, మూడు బాటల మధ్యలో చౌరస్తా అని అంటారు, కూడలి అని అంటారు. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, అక్కడ నిమ్మకాయలు, గుడ్లు ఇలాంటివన్నీ పడేసి ఉంటాయి.
మనం దూరంగా చూడలేము, దగ్గర దాకా వచ్చిన తర్వాత మన బండి దాన్ని దాటుకుని వెళ్ళిపోతుంది. దాన్ని మించి దాటడం వలన ఎవరికైనా లగ్నంలో కానీ పంచమంలో నవమంలో రాహు ఉన్నా, వారికి రాహు దశ నడుస్తున్నా, ఒకవేళ ఆడపిల్లలైతే వాళ్ళు గనక డేట్లో ఉన్నా, ఏదైనా సరే వాళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ గాలి వీరికి సోకుతుంది. ఏదైనా దుష్టత్వం వీరికి ఆపాదించబడుతుంది. నిద్ర పట్టదు, ఉలిక్కిపడి లేవడం, సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీలు రావడం, ఇలాంటివన్నీ విపరీతంగా జరుగుతూ ఉంటాయి. ఎవరికైతే ఇలాంటి భావనలు ఉన్నాయి, నాకు నిద్ర పట్టట్లేదు, సూసైడ్ లాంటివి థాట్స్ వస్తున్నాయి, ప్రతిదానికి భయం వేస్తుంది, ఇలాంటివన్నీ ఈ పాపగ్రహ సంచారం వలన వీరి జాతకంలో వచ్చేటువంటి ఇబ్బందులు. మరి ఏం చేయాలంటే ఎవరైతే ఈ బాధతో ఉన్నారో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక కోడిగుడ్డు వాళ్ళ తల్లిగారు కళ్ళ కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని, ఒకవేళ తల్లి లేకుంటే భార్య అయినా భర్త కోసం చేయొచ్చు. ఒకవేళ తల్లి కోసం పిల్లలు చేయాలి అని అంటే కనుక ఆడపిల్లలు వివాహం కాకుంటే చేయొచ్చు. అయితే ఈ కంటికి కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కాటుకను తీసి రెండు కళ్ళు, ముక్కు, నోరు, ఐబ్రోస్, బొట్టు గీసి కుడి చేత్తోని మూడు సార్లు, ఎడమ చేత్తోని ఒకసారి తిప్పి ఒక కవర్లో పెట్టి ఎవరికన్నా ఒకళ్ళకి మగవాళ్ళకి ఇచ్చి కూడలిలో పడేసి అది పగిలిపోవాలన్నమాట. అట్లా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పండి. ఇలా చేయడం వల్ల, కూడలంటే చౌరస్తా, మూడు బాటలు నాలుగు బాటల మధ్యలో వేసి రండి. ఎందుకు మూడు బాటల మధ్యలో వేస్తారంటే నాలుగు విభాగాలుగా వెళ్ళేటువంటి చోట నాలుగు రకాల మనుషులు, నాలుగు రకాల అంటు ముట్టు మైల ఏదో ఒకటి నాలుగు బాటల మధ్యలో నుంచి ఎవరో ఒకరు వెళ్ళుంటారు. దాని యొక్క వక్రత్వము ఆ యొక్క ప్రదేశానికి వస్తుంది కాబట్టి అది చేయడం వల్ల అది ఫలిస్తుంది అని అంటారు. కాబట్టి మీరు అలా వేసేస్తే పోతుంది. దీని తర్వాతకి ఏదైనా ఒక అమావాస్య నాడు కానీ, లేకుంటే ఒక మంగళవారం నాడు కానీ, ఎవరికైతే తల్లిదండ్రి లేని ఒక ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, మీ ఇంట్లో మీ తాతనో బాబాయిలో పెదనాన్నో వాళ్ళతో గుమ్మడికాయ కోయించి లోపలున్న దొబ్బంతా తీసి దాని లోపల నువ్వుల నూనె ఆముదము కలిపి ఒక ఆకులో ఉప్పు వేసి ఇంటి ఆవల అంటే కాంపౌండ్ లోపల మీ యొక్క ఇంటి బయట ఆ ఉప్పు పోసిన దాంట్లో గుమ్మడికాయని పెట్టి పెద్ద పెద్ద అఖండ ఒత్తి వేసి వెలిగించి దీపం పెట్టాలి. ఇలా చేయడం వలన ఈ యొక్క జాతక సంభావిత దోషములు కూడా పోతాయి. చాలా మంది ఇలాంటివి సాధారణంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికైతే మీ పేరు, date of birth, time, place ఉంటుందో వాళ్ళు మాత్రం జాతకం చెప్పించుకోండి. Date of birth, time, place ఉన్నటువంటి వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి తీసుకోవడం జరుగుతుంది. అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి ఈ యొక్క ఈ యొక్క జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే.
అంటే జాతకం కోసం. ఇక అందరూ కూడా బాగుండాలి, అందరూ నేను ఉండాలని నా ఉద్దేశం ఎప్పుడు కూడా. మా ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి, ఇబ్బందుల్లో ఉన్న వారికి. ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయకుంటే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క వీడియో గురించి చాలామంది ఫోన్లు చేసి, అంటే మన ఛానల్ కాకుండా వేరే ఛానల్ వాళ్ళు ఫోన్లు చేసి, నీ పేరేంటి, ఇది నీ ఛానలా, నీకు అసలు అంత ఉందా, నువ్వు పెట్టిన తమ్నేల్ ఏంటి? అమ్మ తమ్నేల్స్లో కూడా మేము చాలా వరకు మీ దాకా వీడియో రావడానికి, మీ దృష్టి పడడానికి మాత్రం కొన్ని కొన్ని సార్లు ఛానల్ వాళ్ళు తమ్నేల్స్ పెడుతున్నారు. అది పూర్తిగా మా వల్ల జరిగినటువంటిది కాదు, ఛానల్ వాళ్ళు యాజమాన్యం వారు చేసేటువంటిది. అది కూడా బాధించకుండా ఉండేట్టుగానే ఉండాలి అని ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా కోరుతూనే ఉన్నాం. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.